వెళ్తే ఇంకొక మగదేవుడు వచ్చి నాకు పంచిపెట్టారా, అక్కకి గుడ్లు పెట్టారు, నాకు పెట్టారు, మీ తమ్ముడు అంటే ఈ దేవుడు నాకు తెలియదు. మళ్ళీ ఈయన సోదులో వచ్చాడు. ఇది కూడా పెదపరిలో జరిగిన సోది పెట్టించారు అక్కడ. మళ్ళీ ఆయనకు కూడా మొక్కుబళ్ళు మొక్కాం, కానీ బిడ్డ ఏడుపు ఆగల. ఏసారి మా నాయన 9 చెట్ల నార తెచ్చి దాని పేడి ముడులు ముడులుగా కట్టి వైద్యం చేసి 3 నెలల బిడ్డకి మెళ్ళ కట్టారు. చెట్ల నార కడితే బిడ్డ ఏడుపు ఆపుతాడా? ఓడు ఆగల. నాయుడుపేటకి తీసుకెళ్ళి సింగ్ డాక్టర్ గారి దగ్గర చూపించారు. తుమ్మూరు అనే ఊర్లో గాడిద పాలు తెచ్చి బిడ్డకు తాగిచ్చారు. అప్పటికి తగ్గల. సుట్టని నీళ్ళల్లో నానబెట్టి ఆ సుట్టని పిండితే వచ్చే రసంతో, సుట్ట రసంతో బిడ్డ కడుపులోకి పోశారు. ఆగుతుందేమో ఏడు పని. అండవాయువు జబ్బు బిడ్డకి. ఈ అండవాయువు జబ్బుకి దేవతలకు ముఖ్యం. చెట్ల నారలు తీసుకొచ్చి వైద్యాలు చేశాం, గాడిద పాలు తాగిచ్చాం, చుట్ట నానబెట్టి ఆ బిడ్డకి ఆ పొసురు తీసి ఆ బిడ్డకి తాగిచ్చాం. తుమ్మూరులో ఒక వైద్యుడు ఒక డ్రాపు చీపురు బుల్లతో ఒక డ్రాపు ముందేస్తే దానికి 30 రూపాయలు తీసుకున్నాడు. 3 బొట్లకి 100 రూపాయలు. అసలు అది ఉగ్గుసాల్లో ఎక్కడో ఉంది. 3 బొట్లు చీపురు బుల్లతో ముంచితే ఎన్ని బొట్లు వస్తుంది? అది ఎంతది? ఉగ్గుసాల్లో వేసుకొని తుమ్మూరులో నుంచి ఏట్లో దిగి నడిచి కొత్తపేట అనే ఊర్లో మేముంటే అక్కడికి వచ్చి దానిని పాలలో కలిపి బిడ్డకు తాగిస్తే ఏడుపు ఆగుతుంది అనుకున్నాం, అండవాయువు జబ్బు నివారించబడుతుంది అనుకున్నాం. తగ్గలేదు. అండవాయువు జబ్బు అనేది ఎలా ఉంటుంది తెలుసా? పురుషుని యొక్క మర్మ అవయవాలు కడుపులోకి వెళ్ళిపోతుంటాయి, తిరుక్కొని బయటకు వస్తుంటాయి, లోపలికి వెళ్తుంటాయి, బయట వస్తాయి. అవి లోపలికి వెళ్తే విపరీతమైన నొప్పి, బయట ఉంటే నొప్పి తగ్గుతూ ఉంటుంది. ఈ భయంకరమైన వ్యాధితో నశించిపోతున్నటువంటి మాకు ఒకే ఒక్క ఆలోచన, క్రీస్తు దగ్గరకు వెళ్ళాలి. నశిస్తున్న మన కుటుంబాన్ని కాపాడడానికి యేసు తప్ప ఏరే మార్గమే, ఇంకొక మార్గమే లేదు. తెగబడి మనం మందిరానికి వెళ్ళాలని బయలుదేరితే మా నాన్న ఒక మాట అన్నాడు, యేసు ప్రభు దగ్గరికి వెళ్తే తిరుక్కొని ఇంటికి రాకూడదు, మీరు అక్కడే చచ్చిపోవాలా, రాకూడదు, వెళ్ళేస్తున్నావు అని అంటే ఒక మాట చెప్పాను, నా బిడ్డ కోసం నిన్ను వదిలేస్తా, ఇల్లు వదిలేస్తా, నా బిడ్డని ఏ దేవుడు బాగు చేస్తే ఆ దేవుడికి నా జీవితాన్ని అంకితం చేస్తానని చెప్పాను. ఆ దేవునికే నా బ్రతుకుని అంకితం చేస్తాను. బయలుదేరి ఆ ఊర్లో ఉన్న మా పాస్టర్ గారిని పిలిచి, అయ్యా ఒక ప్రార్థన చెయ్యయ్యా నా బిడ్డ కోసం, నా బిడ్డకు ప్రార్థన చేస్తే నేను దేవుణ్ణి నమ్ముకుంటాను. ఆయన అన్నాడు, యవ్వనిస్తులు దేవుని తట్టుకు బయలుదేరితే అద్భుతమైన కార్యాలు దేవుడు చేయక మానడు. యవ్వన కాలంలోని దేవుని తెలుసుకోండి. వయసు అయిపోయినా కదా, వయసు మళ్ళీ వృద్ధులుగా మారినప్పుడు కాదు దేవుని తెలుసుకోవాల్సింది. యవ్వన కాలంలోనే యవ్వన భార్యాభర్తలు యేసుని తెలుసుకోండి, యేసుని రక్షకుడని అంగీకరించండి. ఈ పిలుపు మా దైవజనుడు చెప్పినప్పుడు మేమిద్దరం ఆయన ఇంటికి రమ్మని ఊయల్లో పనుకో ఉన్న బిడ్డకి ఆయన ఏం చేశాడు? నూనె తల మీద రాసి, యేసు ప్రభువా, ఈ యవ్వనిస్తుల కోసం, ఈ యవ్వనిస్తులు రక్షించబడాలి, భార్యాభర్తలు, ఈ బిడ్డకున్న జబ్బుని మీరు ఆపగలరు, యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి అన్నాడు. అంతే ఆయన చేసిన ప్రార్థన. ఆ రోజు ఆగిపోయిన నొప్పి మళ్ళీ తిరిగి జీవితంలో ఇప్పటికి కనిపించలేదు. ఈరోజు నా కొడుకు వయసు 30 సంవత్సరాలు. ఈరోజు నా కొడుకు వయసు 30 ఏళ్ళు. చచ్చిపోతాడన్న బిడ్డని 30 ఏళ్ళు ఈరోజు బతికే ఉన్నాడు. తాను డిగ్రీ చదువుకున్నాడు. కుటుంబాన్ని, సేవని తన తమ్ముళ్ళను భుజానికి వేసుకుని కుటుంబానికి పెద్ద కొడుకుగా ముందుకు వెళ్తున్నాడు. నా బిడ్డ బతుకునడానికి కారణం నశించిపోతున్న నా బిడ్డని, నశించిపోతున్న మా యవ్వనిస్తులైన భార్యాభర్తలను ఇంకా మేము సజీవులుగా ఉండడానికి గల ఒకే ఒక మార్గం, ఒకే ఒక దేవుడు, ఏకైక దేవుడు, సత్యమైన దేవుడు, సమాధానమైన దేవుడు, రక్షించే రక్షణకర్త నజరేయుడైన యేసుక్రీస్తు అనే గొప్ప ప్రభు అయి ఉన్నాడు. ఆయన మాత్రమే చేసిన అద్భుతమైన కార్యం, ఆయన మాత్రమే చేసిన ఆశ్చర్య కార్యం. నా కుమారుడు స్వస్థత పొందిన మరుక్షణం నా బిడ్డకు పెట్టిన పేరు సొలొమోను అని పేరు పెట్టాను. సొలొమోను, దేవుని జ్ఞానం ఇవ్వడానికి, ప్రభు జ్ఞానం పొందడానికి నువ్వు నాకు కారణమయ్యావు. నా బిడ్డని స్వస్థపరిచిన నా దేవుని సాక్ష్యాన్ని, నా బిడ్డని స్వస్థపరిచిన యేసు ప్రభులు వారి సువార్తని నేను చెప్పకుండా ఉండలేను. ఆయన గురించి నా ప్రాణం ఉన్నంత వరకు క్రీస్తుని గురించి ప్రకటిస్తూనే ఉంటాను. మమ్మలను పాపం నుంచి రక్షించిన దేవునికి సాక్షులుగా జీవిస్తాను. ఆ రోజు చెప్పి ప్రభు ఇచ్చిన స్వస్థతకు మమ్మల్ని మేము ప్రభువుకు సమర్పణ చేసుకుంటే మా నాన్న ఒక మాట అన్నాడు, రాయ్, ఇంకా మీరు ఇంట్లోకి రాకూడదు, మిమ్మల్ని వెలివేస్తున్నాం. ఇంకొక మాట, నెత్తిని పెంకులు కొట్టుకొని పోవడానికి దేవుడిని నమ్ముకున్నావని శాపం పెట్టాడు ఆయన. నేను అన్నాను, నువ్వు అన్నావు నెత్తిని పెంకులు కొట్టుకుపోతారు ఈ దేవుణ్ణి నమ్ముకుంటాని. నేను చెప్తున్నా నీకు, ఈ దేవుణ్ణి నమ్ముకున్న వాడి తల మీద దేవుడి కిరీటం పెడతాడని. దేవుని నమ్ముకుని అడుగులు వేసేవాడి తల మీద కిరీటం, అది నీతి కిరీటం, జీవ కిరీటం, వాడబారని మహిమ కిరీటాన్ని కలిగి ఉంటాం.
ఏ మనుషులు పెట్టలేని కిరీటాన్ని దేవుడే పెట్టునుగాక. మనం తలమానికగా బ్రతుకుతాం. మన కుటుంబానికైనా సమాజానికైనా తలమానిక జీవితాన్ని జీవిస్తాం. యేసు స్వస్థపరిచే ప్రభువు మాత్రమే కాదు, పాపముల నుంచి రక్షించే గొప్ప ప్రభు. ఇది నీ కోసమే చెప్పబడుతున్నటువంటి సువార్త. ఈ రోజు నువ్వు దీన్ని అంగీకరించకపోతే, ఈ వాక్యాన్ని నువ్వు చెవిని పెట్టి ఆలోచించకపోతే, ఈ సాక్ష్యాన్ని నువ్వు లక్ష్యం చేయకపోతే నీ సమయాన్ని వృధా చేసుకుంటావు, నీ ఆయుష్ని నువ్వు కోల్పోతావు. నిజదేవుని మార్గాన్ని త్వరగా నువ్వు అంగీకరించకపోతే నీ జీవితంలో తీరని నష్టాన్ని అనుభవించుతావేమో, జాగ్రత్త. నష్టంలో నుంచి బయటపడడం కోసం నీ ముందుకు తీసుకువచ్చిన సువార్తే నిన్ను లాభానికి నడిపించే రక్షణ సువార్త. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ సువార్తను నిర్లక్ష్యం చేయకూడదు. మనం బహిరంగంగానే చెప్పాలి, వ్యక్తిగతంగా చెప్పాలి. మనం పనిచేస్తున్న స్థలాల్లో, మనం ప్రయాణిస్తున్న దగ్గర సమయం దొరికినప్పుడంతా దేవుడు నీకు నాకు చేసిన మేలు గురించి మనం మౌనమై ఉండకూడదు, మోగపాకూడదు, మన గొంతులు మోగపాకూడదు. యేసే రక్షకుడనే వార్తని ప్రకటిస్తూనే ఉండాలి. ఆ రోజు ఈ తల్లి మాట్లాడుతున్న మాట నీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. లూకా సువార్తలో 1వ అధ్యాయం 50వ వచనం, ఆయనకు భయపడే వారి మీద ఆయన కనికరము తరములకు ఉండును. 51వ వచనం, ఆయన తన బాహువుతో పరాక్రమము చూపును, వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను, సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. నాతో పాటు పెద్దగా చెప్పండి. సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. సింహాసనములో నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. ఎస్, హల్లెలూయా. దీనులకు సింహాసనం వేసే దేవుడు ఎవరైనా ఉన్నారా? దీనులకు సింహాసనం ఇస్తానని చెప్పగలిగే దేవుడు ఎవరున్నారు? దేవుడంటే తానే సింహాసనం మీద కూర్చుంటాడు. కానీ నేను ప్రకటిస్తున్న ప్రభు ఎవరో తెలుసా? మీరు దీనులైతే నా సింహాసనంలో నాతో పాటు మీరు కూర్చుంటారని చెప్పాడు ఆయన. నాతో పాటు మీరు ఉంటారు. నేను మాత్రమే సింహాసన అధ్యక్షుడిని కాదు, నాతో పాటు మీరు ఉంటారు. నాయందు మీరును మీ యందు నేనును మనం ఏకమై ఉంటామన్నదే ప్రభు చెప్పినటువంటి బలమైన మాట. ఒకరోజు యేసు ప్రభులు వారు ప్రయాణం చేస్తున్నాడు.
ఎవరో ఆయనకి ఏం చెప్పలేదు. ఆయన దేవుడు కనుక ఎక్కడ ఎవరు నశించిపోతున్నారో ఆయనకి ఎవరు చెప్పొద్దు. ఎవరో ఒకరు వచ్చి అయ్యా పలానా ఊర్లో నశించిపోతున్నారు, ఆడికి పోతే బాగుండని చెప్పాల్సిన అవసరం లేదు ఆయనకి. ఆయనకి తెలుసు. శిష్యులతో అన్నమాట, దో అందరూ పడవెక్కండి. ఎక్కడికని ఒక్కరు కూడా అడగరు ప్రభువుని, ఎక్కడికి అని అడగరు, ప్రశ్నించరు ఆయన్ని. దో అందరూ పడవెక్కండి చెప్తానంటే శిష్యులు ఉన్న పళంగా ఇంటికి వెళ్తాను, బట్టలు మార్చుకో, ఇవన్నీ చెప్పరు వాళ్ళు. ఎక్కంటే ఎక్కేస్తారు అంతే, పడవెక్కారు. ఎక్కడికి అని కూడా అడగలా. యేసు ప్రభువులు వారు చెప్పాడు, మనము అద్దరికి వెళ్తున్నాం అన్నాడు. అద్దరికా? ఎస్, అద్దరికి వెళ్తున్నాం. అద్దరి ఏ ఊరుంది? వీళ్ళలో వీళ్ళు మాట్లాడుకునే లోపలే పేరు తెలిసింది, గెరాసేనుల దేశానికి వెళ్తున్నాం, బయలుదేరండి ప్రభు అంటే యేసు ప్రభువులు వారు కూడా దోణిలో ఎక్కాడు, బయలుదేరారు. గెరాసేనుల దేశానికి వెళ్ళిపోతున్నారు. గెరాసేనుల దేశానికి వెళ్ళి దరిలో పడవ ఆగింది. శిష్యులు పెళ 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 దిగారు. ప్రభు ఎక్కడ సువార్త? సువార్త ఎక్కడో కాదు, సువార్త చెప్పడానికి ఎక్కడో మనం ఎతకాల్సిన అవసరం లేదు, బయలుదేరండి పదండి ముందుకి నేను బయలుదేరి పోతూ పోతా పోతా ఉంటే గెరాసేనుల దేశంలో సమాధులలో 3000 దెయ్యాలు చేత పీడించబడుతున్న వాడు ఒకడున్నాడు. ఒకటి కావో, ఒక మనిషిని ఒకటి కావో, 3000 ఈవిల్ స్పిరిట్స్, 3000 దెయ్యాలు ఒకే వ్యక్తిని పట్టుకుని బాధిస్తుంటే ఎక్కడున్నాడంట? సమాధుల్లో. దెయ్యాలు పట్టినోడికి ఇల్లు అయినా సమాధిలాగా ఉంటుంది, సమాధి అయినా ఇల్లులాగానే ఉంటుంది. ఓ మనిషికి దెయ్యం పడితే ఆ దెయ్యం పట్టిన మనిషికి సంసారం శ్మశానంలాగా, శ్మశానమే సంసారం లాగా ఉంటుంది. అందమైన సంసారం చేసుకోవడం దెయ్యం పట్టినటువంటి వ్యక్తులకి చేత కాదు. అందమైన ఫ్యామిలీని నిర్మించుకోవడం దెయ్యం పట్టిన వ్యక్తికి సాధ్యం కాదు. ప్రభు చెప్పాడు, నశించిపోతున్నాడు ఒకడు, బయలుదేరన్నాడు. గెరాసేనుల దేశానికి వెళ్ళగానే సమాధుల్లో ఉన్నవాడు జూలు విరజిమ్ముకుని భయంకరమైన కోపముతో యేసు ప్రభులు వారి వైపు భూమిని బలంగా కాళ్లతో గుద్దుతూ తీవ్రంగా ఉత్కంఠ భరితుడై సంఖ్యలు సహితం తెగ్గొట్టుకుంటూ యేసు ప్రభులు వారి వైపుకొచ్చి, సర్వోన్నతమైన దేవుని కుమారుడా, నాతో నీకు ఏం పనే, ఎందుకు వచ్చావు ఎక్కడికి? ఈ మాట ప్రభువుని అడిగితే యేసు ప్రభులు వారు ఒకే మాట అన్నాడు, ఎవరు నువ్వో, నీవెవరివి? అయ్యా నేనా షానా 3000 మంది మేము లోపలున్నాం. ఒక్కళ్ళో ఒరే ఒక్క మనిషికి ఒక దెయ్యం పట్టుకో ఉంటే నా మనిషితో ఏగడం ఇంట్లో కష్టమైపోయింది. ఒక మనిషికి ఒక దెయ్యమే కష్టమైపోయింది, రెండంటే ఇంకొకరో ఇబ్బందే. ఈ 3000 అంటే అసలు భరించలేం. ఈ తీవ్రమైనటువంటి శోధనకు గురైపోతున్నటువంటి వ్యక్తిని, స్తోత్రం, యేసు ప్రభులు వారి ముందు నిలబడి కేకలు వేసి నాతో నీకేం పని అని ఆ రోజు ప్రభువుని ప్రశ్నిస్తే ప్రభువు చెప్పాడు, ఎవరు నువ్వు? ఈ మనిషిని వదిలి బయటికి వెళ్ళిపో. స్తోత్రమామె. నేను ఒక మాట అన్నా, 95వ సంవత్సరం, 1995వ సంవత్సరం, ఎస్తేరు అని చెప్పి ఒక సోదరి మా చర్చి నెంబరు, మా స్టీవెన్ పాస్టర్ దగ్గర బాప్తిస్మం పొందుకుంది, లేక బాప్తిస్మం పొందక మున్పో ఏదో జరిగింది అక్కడ. నేను కొత్త మందిరానికి వెళ్తున్న రోజులై ఈ సోదరికి దెయ్యం పట్టింది, రక్తస్రావంతో ఉంది. ఈ అమ్మాయిని మందిరానికి తీసుకొని వచ్చి ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పి ప్రార్థన చేయమని చెప్పి తీసుకొని వస్తుంటే ఆ అమ్మాయి వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ అమ్మ వీళ్ళందరూ అడ్డుపడి, ప్రార్థన వద్దు, ముందు మేము భూత వైద్యుడి దగ్గర వైద్యం చేపిస్తాం, అది అయిన తర్వాత జరగకపోతే పోతే గీతే, ఏది ఈ భూత వైద్యుడికి డబ్బులు పెట్టి జరగకపోతే పోతే గీతే, అప్పుడు మందిరంకి వస్తాము, ఇప్పుడైతే మేము దేవుని దగ్గరికి తీసుకురామని చెప్పి వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళారు. ఈ వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళి స్వర్ణముఖి ఏట్లో శ్మశానంలో శవాలు కాల్చిన బూడిదని తీసుకొని మాంత్రికుడి ఏట్లో పెద్ద బొమ్మని తయారు చేశాడు. దాని కళ్ళల్లో కోడిగుడ్లు పెట్టి వాటికి కళ్ళు మాదిరిగా ఏర్పంచి రాత్రిపూట ఆమెని దాటిచ్చారు.
దాటిచ్చి నిలువు దోపిడి మంత్రకోడి ఆమెను దాటిచ్చి, అమ్మా నీ ఒంటి మీద ఉన్నవన్నీ ఇక్కడ వదిలేసి ఏరే గుడ్లు కట్టుకొని పోవాలన్నాడు. ఒంటి మీద ఉన్నవన్నీ వదిలేయడమా అని ఈడు అంటాడని వాళ్ళకి తెలియదు. తెలిసి ఇంటికాడ బంగారు కమ్మలు ముక్కు అన్నీ తీసేసిందరు. వీళ్ళకి తెలియకపోయా. ఇప్పుడు వాడు దాని మీదనే కన్నేసాడు. ఏటి మీద చెప్పాలా? ఏటి మీద? ఈ బంగారు కమ్మల మీద కన్నేసి అన్ని నిలువు దోపిడీని తలకి ఒక అరసవరు బుట్ట కమ్మలు, ఇదిగో ముక్కు పొడకు ఒకటి, కాళ్ళకేసుకున్న ఎండి పట్టీలు, ఇవన్నీ వదిలేయాల్సి వచ్చింది. ఆ అమ్మాయి కట్టుకున్న బట్టలేమో ఆడు వదిలేసాడు. ఈ ఎండి బంగారం ఎత్తి జోబీలు వేసుకొని తిరిగి చూడకుంటే వెళ్ళండి ఇంటికి అన్నాడు. తిరిగి చూస్తే ఏమవుద్ది? ఈ దెయ్యం వచ్చి అది మళ్ళీ లేచాడు, బంధించండి అని చెప్పాడు. వీళ్ళు తిరిగి చూడకుండా ఇంటికి వస్తే వాడు వాడితో కూడా వచ్చిన వాళ్ళు ఆ దారిని అట్ట బంగారు వెండి ఎత్తుకుని వాళ్ళు అట్టు వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఆడు వదిలేసింది ఏంది? బట్టలు. దాటింది ఏది? బొమ్మని. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏం చేశారంటే రెట్టకు ఒక తాయిత్తు కట్టారు, మెడకు ఒక తాయిత్తు కట్టారు, ఈ బూడిదని మొహం మీద పూశారు. పోయి ఇంక పోతుంది అన్నారు. దెయ్యం పట్టుకోండేది ఎక్కడా? లోపల హృదయంలో. వీళ్ళు తాయిత్తు కట్టింది ఎక్కడా? తాయిత్తు కట్టింది ఎక్కడా? బూడిది పూసింది ఎక్కడా? దెయ్యం ఉండేది ఎక్కడా? లోపల. ఇప్పుడు దానికేమి? అది గమ్ముగా పొచ్చింది లోపల. గమ్ముగా పొచ్చని మీరు ఎన్నన్నా చేసుకోండి, పైన బయటకు వచ్చేదే లేదు. మీరు ఎన్నన్నా చేసుకో, బయట రానా. కొన్ని ఈ ఈ అమ్మాయికి పెట్టిన డబ్బులు పెట్టి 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 అయిపోయారు. ఇక చివరికి అప్పుడు అయితే గీత అని అయితే అయిపోయింది. తర్వాత గీత అంటే ఉన్నవన్నీ గీసేసింది, మంత్రాలన్నీ పోయిన డబ్బులన్నీ పోతే ఇప్పుడు యేసు ప్రభు దగ్గరకు పోదామని తీసుకొచ్చారు. స్తోత్రం దేవునికి, హల్లెలూయా. మనం చేసే వైద్యాలు మనం చేసేటివి పైన ఉంటాయి, కానీ దేవుని మాట చెవిలో నుండి హృదయం లోపలికి వెళ్తుంది. దేవుని వాక్యం హృదయం లోపల పనిచేస్తుంది. మనిషి నశించిపోతుంది పైన కాదు, మనసులను హృదయములను. 3000 దెయ్యాలు పట్టిన వాడికి ఆ రోజు వాళ్ళు చేయని మంత్రాలు లేవు, చేయని ప్రయత్నాలు లేవు, తాంత్రిక పూజలు లేవు, ప్రతిదాన్ని చేశారు. యేసు ప్రభులు వారు నిలబడి అన్నాడు, బయట. ఆయన ఆజ్ఞాపిస్తే 3000 దెయ్యాలు పరిగెత్తుకొని బయటకు వచ్చి పందుల్లో జ్వరబడితే అవి పోయాయి. కట్ చేస్తే ఇతని గురించి బైబిల్ ఏం రాస్తుందనంటే, దెయ్యాలు వెళ్ళిపోయిన తర్వాత అతను స్వస్థ సిద్ధుడై బట్టలు ధరించిన వాడై యేసు పాదముల దగ్గర కూర్చున్నాడని చెప్పబడింది. యేసు ప్రభులు వారి పాదముల దగ్గర.
మీరు ఎన్ని సంకెళ్ళేసినా బంధించలేని వాడిని యేసు తన మాటతో స్వస్థపరిచి కూర్చోబెట్టాడు. దేవుని మాటకున్న శక్తి, దేవుని వాక్యానికున్న ప్రభావం అద్భుతం. నా ప్రియ సోదరులారా వినండి. క్రీస్తునందు ప్రియ సహోదరులారా ఆలోచించండి. ఉన్నతమైన దేవుని వాక్యానికి, ఉన్నతుడైన మహోన్నతుడైన దేవుని వాక్కుకి, ఆయన మాటకు ఎదురు నిలబడే శక్తి భూమి మీద ఏదీ లేదు. ఆ వాక్యము ధరించిన వాడు క్రీస్తు వలె ఉందురుగాక, యేసు వలె ఉందురుగాక, యేసు వలె మహిమ, యేసు వలె దేవుని ప్రభావము, యేసు వలె పరిశుద్ధతని కలుగుందురుగాక. ఎందుకు ఈ రక్షణ సువార్త మన కుటుంబాల్లో నశించిపోతున్నారే, మన కాపరాల దుష్ట శక్తుల చేత, అంధకార శక్తుల చేత నశించిపోతున్న యవ్వన భార్యాభర్తలు, వృద్ధులు, పిల్లలు నశించిపోతూ దుష్ట శక్తుల పాలనలో పీడితులై నశించిపోతున్న వారందరికీ ఈ రక్షణ సువార్త అందిస్తున్నాను. నిన్ను మాత్రమే కాదు, నీ కుటుంబంలో ఉన్న వారందరినీ ఆహ్వానిస్తున్నాను. నశించిపోతున్న నిన్ను రక్షించడానికి ఉన్న ఏకైక దేవుడు నజరేయుడైన యేసు మీ ఎదులనే, మీ వాకిట్లో, నీ ఎదుటనే ఆయన స్వరం నీకు వినిపిస్తానే ఉంది. ఆలస్యం చేయొద్దు, రేపు అనే వాయిదా వద్దు. రైట్ now, ఇదే రక్షణ దినం. ఈ వాక్యాన్ని విన్న మరుక్షణం ఆలస్యం చేయకుండా నీ హృదయాన్ని ప్రభువు కొరకు అప్పగించు. ఆలస్యం చేయొద్దు, నీ మనసుని ప్రభువుకి అప్పగించు. నీ మనసులో యేసు పరిశుద్ధుడై ఉన్నాడని ఒక్క మాట మాట్లాడు, సమస్త కట్లు తెగిపోవును గాక. ఆయనకి భయపడి, ఆయనకు తిరగబడద్దు, ఆయన మీద ఆయనకు భయపడి బయలుదేరు. ఆయన కనికరము తరతరాలకుంటుంది. ఈరోజు మనం ఆయన కనికరాన్ని సంపాదిస్తే, మనం సంపాదించే రూపాయి రేపొద్దుటికి అయిపోవచ్చు. కానీ ఈరోజు దేవుని కనికరాన్ని సంపాదిస్తే ఆ కనికరం మన బిడ్డల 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 తరతరాలకు ఆయన కనికరాన్ని మనం సంపాదించి ఈరోజు పెట్టి పెడితే మన తరాలు దేవుని కనికరం కింద బతుకును గాక. మన తరాలు క్రీస్తు నీడ కింద జీవిస్తాయి. ఈ కనికరము ఇవ్వడానికి దేవుడు ప్రేమతో వచ్చాడు. అందుకే ప్రభు ఎవరునంటే ప్రేమ స్వరూపి, ప్రేమ గలవాడు. ఆయన మొత్తం ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు అంటే పగ కాదు, దేవుడంటే క్రోధం కాదు, దేవుడంటే ఒక భారీ భయానకమైనటువంటి ఉగ్రత కలిగిన వాడు కాదు. ప్రభు అంటే ప్రేమ గలవాడని సాక్ష్యం ఇచ్చింది.
ఈరోజు ఈ వాక్యం విన్న మీరందరూ ప్రభుకి మీ జీవితాన్ని అంకితం చేసుకొని నశించిపోకుండా, మనం ఇప్పుడు దేవుని మందిరంలో ఉన్న మనం కూడా నశించిపోకుండా ఉండడానికి చెడిపోతున్న ఊరగాయని ఉప్పు వేసి కాపాడినట్లే మన బ్రతుకు మీద దేవుని వాక్యం వేసుకొని నశించిపోకుండా మనలను మన బిడ్డల్ని కాపాడుకుంటూ ప్రభు రాజ్యానికి బయలుదేరి సాగిపోదాం గాక.